హాయ్ ఎవ్రీవన్, ఈరోజు ఒక చిన్న మినీ వ్లాగ్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. కాబట్టి మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వీడియో చివరి వరకు చూడండి, లేదు అనుకుంటే ఇక్కడనే స్కిప్ చేసేసేయండి. సో ఇంకైతే ఈ వీడియో మీరు లాస్ట్ వీడియోస్ చూస్తున్నారు కదా, షార్ట్ వీడియోస్, వాటి కంటిన్యూషన్ అనమాట. ఇంకా కొంచెం వీడియో లెంత్ ఉండేసరికి ఇంకా ఇట్టానే పెట్టేస్తూ ఉండాను. యాక్చువల్గా ఇవి షార్ట్ రూపంలో తీసిన వీడియోస్, ఎక్కువ వీడియోస్ ఉండేసరికి ఇంకా పాటలు పాటలుగా ఏం పెడదాంలే అని చెప్పేసి ఇంకా ఒకే వీడియోలో అంతా పెట్టేస్తూ ఉండాను. ఇంకా ఈ వీడియో అయితే ఫ్రైడే నైట్ రోజు తీసిన వీడియో అనమాట. ఇంకా లాస్ట్ వ్లాగ్లో చూసినట్టు 11:30 ఆ టైంకి ఇడ్లీ చేసిలో ఇడ్లీ తినిన తర్వాత ఇంకా అట్లాగా ఎందుకో నైట్ లైఫ్ని ఒకసారి చూద్దాము, ఎక్స్పీరియన్స్ చేద్దామని చెప్పేసి అట్టా బయలుదేరిపోయినాము అందరం కూడా. ఇంకట్టా ఒక 20 మినిట్స్ జర్నీ చేయంగా బెంగళూరు వివి స్ట్రీట్ ఫుడ్కి అయితే వచ్చినాము. ఇక్కడ జనాలు చూడండి ఏమంతనున్నారో, ఒంటి గంట ఆ టైము అయినప్పటికి కూడా జనాలు ఏమాత్రం తగ్గలేదు, చాలా మంది ఉంటారంట ఇక్కడ. సో మాకైతే ఫస్ట్ టైం కదా, కొంచెం కొత్తగా అనిపించింది. ఈ టైంలో కూడా జనాలు ఉంటారా ఏందిరా బాబు అనుకున్నాము. అండ్ ఇది చూడంగానే నాకు చార్మినార్ దగ్గర హిందీ వాళ్ళే ఉంటారు కదా ఎక్కువ మంది, అట్టాగే అనిపించింది. ఇక్కడ కూడా ఎక్కువ చాలా మంది హిందీ వాళ్ళే ఉండారు. అండ్ మన తెలుగు వాళ్ళు కూడా యాడికి పోయినా మన తెలుగు వాళ్ళు మటుకు ఖచ్చితంగా ఉంటారు కదా, ఏడ కూడా చాలా మంది తెలుగు వాళ్ళే ఉండారు. ఇంక ఇక్కడైతే అన్న వదిన ఏదో తింటా ఉండారు. దాని పేరైతే చాలా డిఫరెంట్గా ఉంది కానీ అది చూడడానికి పావు బాజీ ఉన్నట్టే ఉంది, ఏమంత బాగాలేదు. మేము తినడానికి రాలేదు, జస్ట్ ఎక్స్పీరియన్స్ చేద్దామని వచ్చినాము, ఎట్టా ఉంటుంది నైట్ లైఫ్ ఏంటి అని చెప్పేసి. అందుకని ఒక్కటి తీసుకున్న నలుగురు తలా ఒక రొంత తినేసి ఇంకా ఆడ పెట్టేసినాం అనమాట. ఖాళీ ప్లేట్లేండి. డబ్బులు పెట్టుకున్నప్పుడు అట్ట వృధాగా ఎట్ట వేస్ట్ చేస్తాను చెప్పండి. అసలుకే మన మిడిల్ క్లాస్ మైండ్ సెట్ మామూలుగా ఉండదు. బాగలేదు అన్నప్పుడు అది తీసి చెత్తబుట్టలో పడేస్తే 100 రూపాయలతో పోతుంది కదా. ఆ బ్యాట్ ఎందుకు చేస్తాం మనం, ఆ 100 రూపాయలు సేవ్ చేయాలి కదా. అందుకని చెప్పేసి ఏదో మన పొట్ట చెత్త పొట్టే అయినట్టు ఆ చెత్తనంతా తీసుకొచ్చి మన పొట్టలో వేస్తాము. ఆ తర్వాత మళ్ళీ హెల్త్ ప్రాబ్లమ్స్ అని అవని ఇవని హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉంటాము. అవైతే ఆలోచించము, ఆ క్షణానికి ఆ 100 రూపాయలు సేవ్ చేసామా లేదనేది ఆలోచిస్తాం మనలాంటి మైండ్ సెట్ వాళ్ళు. అండ్ ఇవన్నీ తెలిసినా కూడా మనం బయట తినకుండా మనము, ఇంకా చెత్తను పొట్టలో వేయకుండా మనము. బట్ నేనైతే చాలా కంట్రోల్లోనే ఉంటాను, అప్పుడప్పుడు తింటూ ఉంటాము. అండ్ ఇప్పుడైతే అన్న వాళ్ళతో కలుస్తున్నాం కాబట్టి ఇంకా అడపదడప తింటా ఉంటాము. అండ్ ఇక్కడ ఉఫ్ ఉఫ్ అని ఊదుకుంటా తింటా ఉండాం. ఏంది అనుకుంటున్నారా? పోలీలండి. ఇక్కడ కర్ణాటకలో పోలీలు భలే చేస్తారు, చాలా సాఫ్ట్గా ఉంటాయి అండ్ చాలా పల్చగా ఉంటాయి కూడా. సో అవి అక్కడ స్ట్రీట్లో చేస్తూ ఉంటే అవైతే తిన్నాము. అండ్ వాటిని మన సైడ్ అయితే బొబ్బట్లు అంటాం కదా, అవే అనమాట. అండ్ మేము తిన్న దగ్గర కాకుండా పక్కన అయితే ఆ పెనం మీద ఇటుకరాయి వేసి గీకతా ఉన్నాడండి. నిజంగా street food తినాలంటే ధైర్యం ఉండాలి, అస్సలు హైజీనిక్గానే చేయరు. మన కళ్ళ ముందే తెలుస్తూ ఉంటుంది వాళ్ళు ఎట్ట చేస్తుంటారు అనేది. బట్ అప్పుడప్పుడు మన క్రేవింగ్స్ని కంట్రోల్ చేసుకోలేం కాబట్టి ఇట్లా బయట ఫుడ్ తింటూ ఉంటాము. అండ్ మేము ఎక్కువ తినలేదు, జస్ట్ ఒక 3 ఐటమ్స్ తీసుకున్నాము. నలుగురు 4 రొంతులు తినేసి ఇంకైతే మళ్ళీ ఎంజీ రోడ్డుకి పోయినాము. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా ఈ లైటింగ్స్ ఇదంతా కూడా వేసుంటారు. మేము పోయేసరికి 1:30 అలా అయిపోయింది కాబట్టి ఇంక అప్పటికే ఆఫ్ చేసినారు. కాకపోతే డీజేలు అవన్నీ మోగుతూ ఉన్నాయి, ఫుల్ లైటింగ్స్తో భలే కలర్ఫుల్గా ఉంటుంది. అండ్ అక్కడంతా పబ్స్ అవన్నీ ఉంటాయి కదా, రోడ్ల మీదే ఇంక జనాలు అంటే తెలుసు కదా, జనాలు జంటలు జంటలుగా ఉంటారు. సో అదంతా మేము కొంచెం లేట్గా పోయినాం కాబట్టి అదంతా మిస్ అయినాం అనమాట. బట్ మేము రోడ్లో వస్తూ ఉంటా డీజే సౌండ్లు ఇంకా సాంగ్స్ అన్నీ కూడా భలే వినిపిస్తూ ఉంటాయి. అండ్ ఇంకా అక్కడి నుంచి కూడా మళ్ళీ వేరే దగ్గరకు వచ్చినాము. ఇది అన్న వాళ్ళ ఆఫీస్ ఏరియా అనమాట. సో టెక్ పార్క్ చాలా పెద్దగా ఉంటుంది, చాలా కంపెనీస్ ఉంటాయి, భలే ఉంది అసలుకి. సో అందుకని చెప్పేసి ఇక్కడ కాసేపు ఆగినాము.
కిన్నంలో కిన్నంలో
నిద్రపోయిండు ఈడు?
బుజ్జి నన్ను వీడియో తీమా, పోతా ఉంటాను. నువ్వు వీడియో తీమా.
చిన్ను రా
కదా.
రా, ఇక్కడ రా. అని డోర్ తీసేస్తున్నాం అందుకనే.
నిద్రపోయినా పిల్లలు నిద్రపోతురు.
ఏనా రాజినోరా?
దగ్గరికి రా, దగ్గరికి రా.
తీసా.
కిన్నంలో కినా గుడ్డు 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 గుడ్డు.
క్లాప్ క్లాప్ క్లాప్. ఏంమా జిగచమ్మా జిగమా జిగ.
చూసినారు కదా, కాసేపు ఆ ఉయ్యాల్లో ఇంకా అక్కడ కొన్ని కొన్ని గేమ్స్ అవి ఉంటే అవి ఆడుతూ ఉండామన్నమాట. ఇంకా అవన్నీ ఆడేసిన తర్వాత ఇంకా అయితే మళ్ళీ రిటర్న్ అయిపోతూ ఉండాము. సో అన్న వాళ్ళు కూర్చునేది ఆ ఏరియా అంతా అట్లా చూపిస్తూ ఉండాలన్నమాట. భలే ఉంది అసలుకి. చుట్టూ అన్ని అద్దాల మేడలే. ఇవి చూస్తూ ఉంటే అద్దాల మేడల్లాగా కాదు, అందాల మేడల్లాగా అనిపించినాయి. భలే ఉన్నాయి అసలుకి. అండ్ ఈ ఏరియా అంతా కూడా ప్లెజెంట్గా బాగుంది. సో ఎంతసేపు వర్క్ చేసుకున్నా మళ్ళీ వచ్చి కాసేపు అలా రిలాక్స్ అవ్వచ్చు అనిపించింది. ఇంకా అట్టా అన్నకున్న మెమరీస్ అన్నీ గుర్తు చేసుకుంటా ఇంకా స్టార్ట్ అయిపోయినాము. హనీ అయితే నిద్రపోయింది కానీ కిన్నుగాడు అట్టే మేలుకొని ఉన్నాడు. వాడికి మిడ్ నైట్ జాగారాలు అలవాటే లేండి, ఇంట్లో కూడా అట్టే చేస్తూ ఉంటాడు. మళ్ళీ మీరు తిట్టుకుంటారేమో పిల్లాన్ని వేసుకొని ఈ జామన ఊరంతా తిరిగేదని చెప్పేసి. సో వాడు పడుకోడు, వాడు మేలుకొనే ఉంటాడు. నైట్లో కూడా ఇట్టనే జాగారం చేస్తూ ఉంటాం అప్పుడప్పుడు. అంటే మేము ఇంటికి వచ్చేసరికి ఎంత అయిందో చూడండి, 2:16 అయిపోయింది. ఇంకొచ్చిన తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇంకైతే పడుకుండిపోయాము అందరం కూడా. ఇంక మార్నింగ్ మళ్ళీ 11కో లేద్దాం అనుకుంటే ఆ రోజు 6కే మెలకు వచ్చేసింది.
అసలు.
రోజు కంటే ఇంకా ముందే లేచినాము. అట్టా జరిగిందనమాట మా వీకెండ్. సో వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోవద్దు. బాయ్.